అమ్మవార్లకు ఎంతో ప్రీతిపాత్రమైన పారాయణం లలితా సహస్ర పారాయణం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శుక్రవారం వచ్చిందా అమ్మవారి ఆలయంలో మహిళా భక్తులు చేరుకుని ఈ లలితా సహస్ర పారాయణం నిర్వహిస్తూ ఉంటారు. అలాంటిది గోదావరి జిల్లాలో కోనసీమ ప్రాంతంలో అంతర్వేది దివ్యక్షేత్రంలో 4000 మంది మహిళా భక్తులు ఒకే చోట ఈ లలితా సహస్ర పారాయణ కార్యక్రమం నిర్వహించారు. చూడటానికే కాదు, వినటానికి ఆ శబ్దానికి సాక్షాత్తు జగజ్జనని అయిన శ్రీ లలితామాత తాండవించుతుంది అంటున్నారు గోదావరి జిల్లా వాసులు. అంత చక్కని కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉంటున్నాయి అంటున్నారు మహిళా భక్తులు. నిజానికి అంత పెద్ద మొత్తంలో కాకపోయినా నివాసాలలో, ముఖ్యంగా దేవాలయాల్లో వారానికి ఒకసారి శ్రీ లలితా సహస్ర పారాయణం చేయడం ద్వారా అమ్మవారి శాంతిని ఆ నివాసానికి అందిస్తుందని మహిళా భక్తులు ఎంతో విశ్వాసంతో చెబుతున్నారు.
నా పేరు లక్ష్మి అండి. శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క నామం తలుచుకుంటే ఎక్కడైనా సరే అది పాడి పంటలతో, ఐశ్వర్యాలతో, ఆరోగ్యాలతో అక్కడ వెలసిల్లుతుంది. మణిద్వీపం చదువుతాం మనం, అమ్మవారిది lalitha sahasranamam చదువుతాం. లలిత అంటేనే లాస్యం. అమ్మవారి పాడి పంటలతో ఎప్పుడూ కూడా శాకాంబరిగా మనకి అందరికీ ఆయుర ఆరోగ్యాన్ని, పాడి పంటలను ఇస్తుంది. lalitha sahasranamam చదివిన చోట ఆవిడ 32 శక్తులతో అక్కడ అలాగ కూర్చుంటుంది. ఆవిడ ఎందుకు కూర్చుంటుంది? మన అమ్మవారు మన పేరంటాళ్ళందరూ ముత్తైదులందరూ చదువుతాం కాబట్టి ఆవిడ సర్వమంగళాలను ప్రసాదిస్తుంది. ఆవిడ ఎక్కడ నామం తలుచుకుంటే అక్కడే సర్వమంగళం, సర్వమంగళాదేవి అంటాం. అమ్మని ఎన్నో రామాలుగా ఎన్నో రకాలుగా పూజిస్తాం. అందులో ఈ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి కోవెల్లో లక్ష్మీ స్వరూపమైన శ్రీమాత్రే నమః శ్రీ lalitha sahasranama పారాయణం 4000 మందితో జరుగుతుందంటే అది ఇక్కడికి వచ్చిన వారు చేసుకున్న అదృష్టం. ఆ స్వామి సన్నిధిలో మనం చేసుకోవడం మన అదృష్టం.
ఎక్కడ జరుగుతుందో అక్కడ అమ్మ ప్రత్యక్షమవుతుంది. ఈ అంతర్వేది గోదావరి జిల్లాలో కోనసీమ ప్రాంతంలో ఉండడం వలన ఈ lalitha sahasranama పారాయణము 4000 మంది భక్తుల మహిళలతో పారాయణం జరిగింది. ఇంత అద్భుతంగా జరుగుతుందని కని విని ఎప్పుడూ ఎరగలేదు. ఇదే అద్భుతమని మేము అనుకుంటున్నాము. మాకు ఈ అవకాశం కూడా అమ్మ అవకాశం ఇచ్చిందని మేము భావిస్తున్నాము.